Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులకైతే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని పేద ప్రజలకని ఇప్పటికే చాలా మంది మన పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. డిసెంబర్ ఇరవై మూడో తారీఖున వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆరు గ్యారంటీ పథకాల్లో ఏ ఏ పథకాలు అయితే మనకైతే నూతన సంవత్సరం కానుక సందర్భంగా ప్రారంభిస్తున్నారు. దానితో పాటు ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని ఇప్పటికే చాలా మంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే హామీలు అయితే ఉన్నాయి కానీ కరెక్ట్ టైంకి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అలాగే ఇటు ఆసరా పెన్షన్దారులకి ఇద్దరికైతే ఆదుకోవట్లే ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలా కోపంతో అయితే ఉన్న వారికైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమందికి అయితే వస్తుంది, దాని గురించి పూర్తి వివరాలు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ నూతన సంవత్సరం కానుక సందర్భంగా ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుంది. దీని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ముప్పై ఒక్క జిల్లాల్లో వచ్చేసి విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనిపైన అయితే ఫోకస్ పెట్టడం అయితే జరిగిందండి. దీని ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ చేయూత పథకం అనేది ఎంతమందికి అయితే లబ్ధి పొందుతున్నారో దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. దాదాపుగా మూడు లక్షల పదివేల మంది దాకా అయితే ఉన్నారు మన తెలంగాణలో వచ్చేసి అన్ని జిల్లాల వారికి అయితే. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఎవరెవరికి ముందుగా ఇస్తుందంటే అందరికీ ఒకేసారి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. గతంలో ఎవరైతే పెన్షన్ అయితే పొందుతున్నారో గత ఆరు ఆరు నెలల నుంచి ఏడు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి ఎవరైతే పాత వాళ్ళు అయితే పొందుతున్నారో వాళ్ళకైతే నేరుగా అయితే వారి ఖాతాలో అయితే ఈసారి వచ్చేసి మనకైతే పెన్షన్ల టైం కూడా వచ్చేసింది కాబట్టి దగ్గరలో ఉంది కాబట్టి వాళ్ళకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందించామని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి సో మీలో కూడా ఎవరైతే మన పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మనకైతే ఈ నెల నుంచి అయితే వచ్చేస్తుంది కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి, మీరు ఎలాంటి ఇబ్బంది పడవద్దు. కాకపోతే ఆసరా చేయూత పథకం ద్వారా కొత్త వాళ్ళకైతే ప్రజెంట్ ఎలాంటి అవకాశాలు అయితే లేవండి.
గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మంచి అవకాశం అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకుంటున్నారు. కొత్త వాళ్ళకైతే వచ్చే సంవత్సరం నుంచి అంటే మనకైతే జనవరి నెల నుంచి అయితే ఉంటుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు కూడా అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? సో మరిన్ని వివరాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నెల ఆఖరిన వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు మనకైతే మన మంత్రి సీతక్క గారు క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.